Very good morning అండి. కేసీఆర్ గారి భారత రాష్ట్ర సమితి అధికారం కోల్పోయిన మూడు నెలలలోనే పేక మేడలాగా కూలిపోతోందండి. ఇదే పరిస్థితి రేపు వైఎస్ఆర్సీపీ కూడా రాదు అని గ్యారంటీ లేదు. ఏ విధంగా బీఆర్ఎస్ కూలిపోతోంది, ఎందుకని ఇదే రకమైనటువంటి అనుభవం రేపు వైఎస్ఆర్సీపీ కూడా రావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రావచ్చు అనే విషయాలు మాట్లాడతాను ఇవాళ. లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు, ఆల్మోస్ట్ నెంబర్ టూ అండి, కె కేశవరావు గారు, సెక్రటరీ జనరల్ పార్టీకి, పార్లమెంటరీ పార్టీ నాయకుడుగా ఉన్నాడు. ఆ పార్టీ నుంచి రెండుసార్లు రాజ్యసభకు వెళ్ళాడు. ఆయన నేను బయటకు వచ్చేస్తున్నాను బీఆర్ఎస్ పార్టీ నుంచి అని చెప్పి చెప్పాడు. నిన్న వెళ్ళి కేసీఆర్ కలిసి మరీ చెప్పాడు. ఇంత సీనియర్ నాయకుడు ఇతను వెళ్ళిపోవడం అనేది పెద్ద డెవలప్మెంట్. కానీ దీనికి ముందే యాక్చువల్గా చాలామంది వెళ్ళిపోయారు. గత కొద్ది రోజులుగా, కొన్ని వారాలుగా మనం వింటున్నాం, అనేక మంది ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఇప్పటి ఎంపీలు, మాజీ ఎంపీలు అందరూ ఆ పార్టీని వదిలి మోస్ట్లీ కాంగ్రెస్ పార్టీలోకి, కొద్దిమంది బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కేశవరావు గారే స్వయంగా చెప్పారు. ఆయనే కదండి, ఆయన కూతురు ఆయన కూతురు గద్వాల విజయలక్ష్మి హైదరాబాద్ నగర మేయర్. ఆవిడైతే ముందే ప్రకటించేసింది, నేను వెళ్ళిపోతున్నాను కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ అని. కేశవరావు గారు ముందు సగం సగం చెప్పి చివరికి నిర్ణయించుకొని నిన్న ఆ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ ఉంటుంది కేసీఆర్ గారిది, అక్కడికి వెళ్ళి అయ్యా నేను వెళ్ళిపోతున్నాను ఈ పార్టీ నుంచి అని చెప్పాడు. దాని మీద కేసీఆర్ గారు చాలా అసహనం వ్యక్తం చేశాడు. ఇంతకాలం పాటు మీరు పార్టీలో ఉంటే మీకు ఎన్నో సీనియర్ పదవులు ఇచ్చాను, రెండుసార్లు రాజ్యసభకు పంపించాను, సెక్రటరీ జనరల్ అన్నాను, పార్లమెంటరీ పార్టీ లీడర్గా మీకు ఇచ్చాను, ఇన్ని చేసిన తర్వాత వెళ్ళిపోతారా అని చెప్పి ఆయన ఏదో చాలా కినుకు వహించాడు అని చెప్పి వార్తలు వచ్చినాయి. ఏమైనప్పటికీ బహుశా రేపే ముహూర్తం. రేపు కేశవరావు గారు, ఆయన కుమార్తె గద్వాలు విజయలక్ష్మి గారు ఇద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు. ఇంతలోకి ఇట్లా ఎట్లా అయిపోయింది ఈ పార్టీకి, ఇంతమంది ఎందుకు వెళ్తున్నారు? ఆల్రెడీ ఇంకొక వార్త వచ్చిందండి, లేటెస్ట్ వార్త, ఇది కూడా మనం మాట్లాడుకోవాలి ఇమీడియట్గా. అదేమిటంటే వరంగల్కి కడియం శ్రీహరి గారి కూతురు కడియం దివ్య, ఆ అమ్మాయికి ఎంపీ టికెట్ ఇచ్చారు కేసీఆర్. ఇస్తే ఆవిడ నిన్ననే పార్టీకి రిజైన్ చేశారు. ఏమని ఇచ్చారండి లెటరు? మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు జరిగే లోక్సభ ఎన్నికల్లో వరంగల్ లోక్సభ స్థానం నుంచి భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన మీకు ధన్యవాదములు. గత కొన్ని రోజులుగా ఊరికే నేను పోటీ చేయనని చెప్పలేదండి. ఆవిడ ఎన్ని మాట్లాడినదో చూడండి.
గత కొన్ని రోజులుగా పార్టీ నాయకత్వంపై మీడియాలో వస్తున్న అవినీతి, భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్ లాంటి వ్యవహారాలు మరియు లిక్కర్ స్కామ్ లాంటి విషయాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చాయి. జిల్లాలోని నాయకుల మధ్య సమన్వయం, సహకారం లేకపోవడం, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరించడం పార్టీకి మరింత నష్టం చేస్తుంది. ఈ పరిస్థితుల్లో నేను పో పోటీ నుంచి విరమించాలని నిర్ణయించుకున్నాను. గౌరవ కేసీఆర్ గారు మరియు పార్టీ నాయకత్వం, భారాస కార్యకర్తలు నన్ను మన్నించవలసిందిగా కోరుతున్నాను. అంటే మీరు సీట్ ఇచ్చారు, నేను పోటీ చేయడం లేదు అని చెప్పింది. గమ్మత్ ఏమిటంటే ఆవిడ సీట్ ఇవ్వడానికి చాలా ఎక్సైజ్ జరిగిందండి ముందు. అంతకుముందు కడియం శ్రీహరి గారు నాకు టికెట్ కావాలన్నారు వరంగల్కి. అక్కడ సిట్టింగ్ ఎంపీ ఉన్నారు. ఆయన అలిగి ఆయన వెళ్ళిపోయాడు కాంగ్రెస్లోకి. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆరూరి రమేష్ అనే ఆయన ఆయన అడిగాడు. ఆయనకి ఇవ్వలేదని ఆయన అలిగి అలిగి ఆయన వెళ్ళిపోయాడు. చివరికి కడియం శ్రీహరి గారు నా కూతురికి ఇవ్వండి అంటే సరే కూతురికి ఇచ్చారు, డాక్టర్ కడియం కావ్యకి ఇస్తే ఆవిడ ఇప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ మీద అవినీతి, భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగు, లిక్కర్ స్కాము ఇట్లాంటి ఆరోపణలు ఉన్నాయి. దాంతోపాటు పార్టీ పరిస్థితి సరిగ్గా లేదు, జిల్లాలో సమన్వయం లేదు, సహకారం లేదు, ఎవరికి వారే యమునా తీరా అన్నట్టుగా ఉంది, కాబట్టి నేను పోటీ చేయను. ఎంత సెట్ బ్యాక్ అండి ఇది. వరంగల్లో టికెట్ మళ్ళీ వేరే టికెట్ కాదు. ఒకప్పుడు బీఆర్ఎస్ టీఆర్ఎస్గా ఉన్నప్పుడు వాళ్ళ జెండా రెపరెపలాడేది వరంగల్లో. అటువంటి వరంగల్లో మరి ఆవిడ నేను పోటీ చేయను ఎంపీగా అని చెప్పి రిజైన్ చేసింది. ఇటువైపు కేసీఆర్ గారు. ఇది పెద్ద షాక్ అండి. వీళ్ళు లేటెస్ట్ అండి, కానీ ఆల్రెడీ చాలామంది వెళ్ళిపోయారు. ఎంతమంది ఎంపీలు? నలుగురు ఎంపీలు సిట్టింగ్ ఎంపీలు వెళ్ళిపోయారండి. అది ఆశ్చర్యం. సిట్టింగ్ ఎంపీలు ఇప్పుడు కొంపలు మునిగింది ఏం లేదు వాళ్ళకి, వాళ్ళు ఆల్రెడీ ఎంపీలుగా ఉన్నారు బీఆర్ఎస్ నుంచి. రంజిత్ రెడ్డి చేవెళ్ల వెళ్ళిపోయాడు ఆయన. పసునూరి దయాకర్ చెప్పాను కదా వరంగల్ నుంచి, ఆయన సిట్టింగ్ ఎంపీ, ఆయన వెళ్ళిపోయాడు. ఇక ఆయనతో పాటుగా వెంకటేష్ నేత పెద్దపల్లి నుంచి, పోతుగంటి రాములు నాగర్ కర్నూలు నుంచి, బీబీ పాటిల్ జహీరాబాద్ నుంచి, వీళ్ళందరూ కూడా రిజైన్ చేసి ఐదరు కాంగ్రెస్ పార్టీలో ఆర్ బీజేపీలో చేరారు. ఇంకా చాలామంది వెళ్తున్నారు. ఆల్రెడీ దానం నాగేందర్ వెళ్ళిన విషయం తెలుసు. ఇంకా చెప్తున్నారు, చాలా పేర్లు ఉన్నాయి. మల్కాజ్గిరి నుంచి ఈ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఇంకా ఎమ్మెల్యేలు దుబ్బాక నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డి, నర్సాపూర్ నుంచి సునీత లక్ష్మారెడ్డి, పటాన్చెరు నుంచి జి మహీపాల్ రెడ్డి, జహీరాబాద్ నుంచి కె మాణిక్రావు, భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు, రాజేంద్ర నగర్ నుంచి ప్రకాష్ గౌడ్, చేవెళ్ల నుంచి కాలే యాదయ్య, వీళ్ళందరూ కూడా గత కొన్ని రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిశారు. కాంగ్రెస్ పార్టీకి లోకి వస్తాము అని చెప్పి అడిగారు. కాబట్టి వీళ్ళల్లో ఎక్కువ మంది వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉన్నది అక్కడ గ్రీన్ సిగ్నల్ రాగానే. ఈయన కాకుండా మళ్ళీ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఈయన కూడా ఎప్పటి నుంచో ఉన్నాడు కదండి టీఆర్ఎస్లో, ఆ తర్వాత బీఆర్ఎస్లో. ఆయన లెజిస్లేటివ్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నాడు ఇప్పుడు.
పదవి లేకపోవడం కూడా కాదు, అని మంచి పదవి కూడా ఉన్నది. కానీ ఆయన కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసి కాంగ్రెస్ పార్టీలోకి వస్తానని చెప్పి అడిగాడు. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుందండి, నిన్న మొన్నటి వరకు తిరుగులేని పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన మూడు నెలల్లో ఎంత అతలాకుతలం అవుతోంది, భూకంపం వచ్చినట్టుగా ఎట్లా అయిపోయింది. కేసీఆర్ గారు తెలంగాణ జాతిపిత అన్నట్టుగా వ్యవహరించారు కదా మొన్నటి వరకు. అధికారం ఉన్నప్పుడు తండ్రి కొడుకులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని విర్రవీగారు కదా. అటువంటి పార్టీ అధికారం కోల్పోయిన మూడు నెలల్లోనే ఈ విధంగా కకావికలైపోతుంది. అది గమనించాల్సిన విషయం. నేను గతంలో చాలాసార్లు చెప్పాను, ప్రాంతీయ పార్టీలు వాటిని సస్టైన్ చేయటము చాలా కష్టము అధికారంలో లేకుండా. అధికారంలో ఉంటే అంతా బాగుంటుంది, అంతా పచ్చగా కనిపిస్తుంది. అధికారం కోల్పోతే మాత్రం ఎక్కువ కాలం పాటు దాన్ని సస్టైన్ చేయాలంటే నాయకత్వ పటిమ ఉండాలి. అందుకనే ఇక్కడ కంపారిజన్ తీసుకొచ్చేది ఎప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారిని. ఆయన చంద్రబాబు నాయుడు గారు is not the most successful politician, he's not. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్న దానికంటే అధికారంలో లేని టైం ఎక్కువ, అందరికీ తెలుసు. ఆయన పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నది సరిగ్గా, మిగతా టైం అంతా గత నలభై ఏళ్లలో అనధికారికంగానే, అంటే అధికారం లేకుండానే బయట ఉన్నాడు. పద్నాలుగేళ్ళకు పైగానే ఉన్నాడు కదా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారం లేదు ఆయనకి. సో అధికారంలో ఎంతకాలం ఉన్నాడో అంతకంటే ఎక్కువే అధికారం లేకుండా ఉన్నాడు. అయినా కూడా పార్టీని సస్టైన్ చేశాడు. వరుసగా రెండుసార్లు ఓడిపోయిన తర్వాత సస్టైన్ చేశాడండి చంద్రబాబు నాయుడు గారు. గమనించాల్సిన విషయం అది. రెండు వేల నాలుగులో ఓడిపోయారు, మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో అధికారంలోకి వస్తున్నాం వస్తున్నాం అనుకుంటే మళ్ళీ ఓడిపోయారు. సో పదేళ్ల పాటు అధికారానికి దూరంగా ఒక ప్రాంతీయ పార్టీని నిలబెట్టడము, దాన్ని సస్టైన్ చేయటము, దాన్ని నడపటము ఎంత కష్టము అనేది ఇవాళ కేసీఆర్ గారికి అర్థం కావాలి. తర్వాత ఒక్క అంశం మీదనే ఆధారపడి పార్టీని మనం నిలబెడతాం, మనం సాగించుకుంటాం అని అనుకుంటే ఎంత కష్టము అనేది కూడా అర్థమవుతుందండి. మీరు ఆంధ్ర వాళ్ళని తిట్టినంత కాలము, ఆంధ్ర వాళ్ళని బూచిగా చూపించినంత కాలము, ఆంధ్ర వాళ్ళని విలన్లుగా చూపించినంత కాలము మీకు నడిచింది కేసీఆర్ గారికి. ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడిందో అప్పుడు ఆ ఇష్యూకి ప్రాధాన్యత పోయింది. అప్పటికీ ట్రై చేశాడండి ఆయన. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆంధ్ర వాళ్ళని బూచిగా చూపించి తన అధికారాన్ని ఇంకా కన్సాలిడేట్ చేసుకోవడానికి చాలా ప్రయత్నం చేశాడు. అందులో సక్సెస్ కూడా అయ్యాడు. ఎందుకంటే అప్పట్లో అందరు గుర్తుండే ఉంటుంది, హైదరాబాద్లో ఎక్కువ మంది ఉంటారు ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు. అది జనాభా లెక్కలని చెప్పి తీసి మీరెవరు, ఎక్కడ పుట్టారు, ఇవన్నీ తీస్తాం మేము, అసలు అందరికీ కూడా పూర్తి పౌరసత్వ హక్కులు ఉంటాయో లేదో తెలంగాణలో కూడా తెలుస్తాము, ఈ టైపులో మాట్లాడారు. అప్పట్లో భయపెట్టారు, బెదిరించారు. రెండు వేల పద్దెనిమిదిలో కూడా అందులో సక్సెస్ అయ్యాడు. ఈ చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్తో పెట్టుకొని తెలంగాణకు రావడము, దాన్ని బూచిగా చూపించి మళ్ళీ అప్పుడు కూడా ఇదిగో ఇదిగో ఆంధ్ర వాళ్ళు వస్తున్నారు మళ్ళీ మన మీద పెత్తనం చేయడానికి అని భయపెట్టి జనాన్ని ఓట్లు వేయించుకున్నాడు అప్పుడు కూడా. కానీ ఎంతకాలం అది సాగుతుంది? ఇవాళ అసలు ఆంధ్ర వాళ్ళు ఎక్కడా లేరు ఈ మొత్తం వ్యవహారంలో. ఆంధ్ర అనే పదానికి ఏమాత్రం ఇక్కడ దానికి ప్రాధాన్యత లేదు. ఇవాళ తెలంగాణ సమాజం మాత్రమే నిర్ణయిస్తుంది తెలంగాణలో ఎవరు అధికారాన్ని చలాయించాలో. ఆంధ్ర వాళ్ళని చూపిస్తే వాళ్ళు దానిని పరిగణలోకి తీసుకునేటువంటి పరిస్థితి వాళ్ళు లేదు. వాళ్ళు ఇవాళ తెలంగాణలో ఏం జరుగుతోంది, తెలంగాణలో ఎవరు మనకు చేస్తున్నారు, ఎవరు మనకు చేయడం లేదు, ఎవరు అహంకారంతో ప్రవర్తిస్తున్నారు, అధికార మదంతో ప్రవర్తిస్తున్నారు, ఎవరు అవినీతికి పాల్పడుతున్నారు, ఎవరు అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్నారు, ఈ అంశాల మీదనే ఓటేశారు మొన్న. గమ్మత్ ఏమిటంటే ఈ పార్టీ కండి మరీ తక్కువ సీట్లు ఏమి రాలేదండి. ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి ఉన్న నూట పంతొమ్మిదిలో. ముప్పై తొమ్మిది సీట్లు తక్కువేం కాదు. చంద్రబాబు నాయుడు గారు టీడీపీకి ఎన్ని వచ్చినాయి? నూట డెబ్బై ఐదులో ఇరవై మూడు వచ్చినాయి. అంత పెద్ద పార్టీకి, మరి అంతకాలం పాటు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి, అంత అనుభవం ఉన్నటువంటి పార్టీకి అంత తక్కువ వచ్చినాయి. అయినా కూడా ఆ పార్టీని నిలబెట్టారు. మీరు నూట పంతొమ్మిదిలో ముప్పై తొమ్మిది వచ్చినా కూడా మూడు నెలలకే బేలగా తయారయ్యారు. అంటే అధికారం లేకపోతే మీరు పార్టీని నడపలేరు అన్నమాట. ఇక్కడ ఒక మాట రావచ్చు, అదేంటంటే అధికారం లేకుండా రెండు వేల ఒకటిలో పెట్టారు టీఆర్ఎస్ని. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నడిపాడు కదా కేసీఆర్ గారు. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అధికారం లేకుండా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నడిపారు, కరెక్టే. కానీ అధికారం లేకుండా అధికారాన్ని లక్ష్యంగా చేసుకుని పోరాడినప్పుడు అప్పుడు ఉండేటువంటి జీల్ వేరండి, అప్పుడు ఉండేటువంటి ఉత్సాహం వేరు, అప్పుడు ఉండేటువంటి కమిట్మెంట్ వేరు. ఒక్కసారి అధికారాన్ని అనుభవించిన తర్వాత ఆ తర్వాత అధికారానికి దూరంగా వెళ్ళిపోతే, ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెడితే అప్పుడు నిజమైనటువంటి పరీక్ష ఆ పార్టీకి, ఆ నాయకుడికి. కేసీఆర్కి అదే పరిస్థితి. వాళ్ళ ఒకప్పుడు తిరుగులేని నాయకుడిగా జాతీయ స్థాయిలో పార్టీలను కూడగట్టి మూడో ప్రత్యామ్నాయం అని మాట్లాడిన మా మాట్లాడినటువంటి వ్యక్తి, మహారాష్ట్రలో పార్టీని ఎక్స్పాండ్ చేస్తున్నానని చెప్పి హడావుడి చేసిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీని పెడతాను అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఇవాళ తన సొంత రాష్ట్రం తెలంగాణ లాంటి చిన్న రాష్ట్రంలో కూడా తన పార్టీని నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి వాళ్ళు ఎదురైంది. మూడు నెలలకే పార్టీ సగం ఖాళీ అయిపోయింది. అతి త్వరలో ఆ పార్టీ నుంచి ఇంకా చాలామంది వెళ్తారు వెళ్తారని చెప్తున్నారు. అప్పుడు ఆ పార్టీ యొక్క అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడుతుంది. యాక్చువల్గా ఏమనుకున్నారంటే ఈ పార్లమెంటరీ ఎన్నికల వరకు కూడా ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ వారు ఎంకరేజ్ చేయరు ఎక్కువ మందిని తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నుంచి. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాత బిఆరెస్ పార్టీ ఉనికి, అస్తిత్వం ప్రశ్నార్థకం అనేటువంటి భావన ఉండేదండి. కానీ ఇప్పుడు ఏం జరిగింది, మరి రేవంత్ రెడ్డి వద్దన్నా కూడా అందరూ వచ్చేస్తున్నారు, ఇప్పుడే వచ్చేస్తామంటున్నారు. ఆ దానం నాగేందర్ అయితే రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నిక ఈ ఖైరతాబాద్ నుంచి తన ఎమ్మెల్యే పదవికి రిజైన్ కూడా చేయకుండా కాంగ్రెస్లోకి వెళ్ళిపోయి నేను సికింద్రాబాద్ నుంచి పోటీ చేస్తానని సీ సీటు తెచ్చుకున్నాడండి. ఆ పరిస్థితిలో ఉన్నది ఇవాళ బిఆరెస్ పార్టీ. అంటే ఎంత త్వరగా ఆ పార్టీ యొక్క ఫౌండేషన్ ఎంత వీక్గా ఉంది, ఎంత త్వరగా అది కూలిపోతుంది అనేది ఒకటి గమనించాలి. రెండవది, నేను ఇంతకుముందు చెప్పినట్టు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్టీ ఉనికి ప్రశ్నార్థకం అని అనుకుంటే అసలు పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఈ పరిస్థితి వచ్చింది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి అతి తక్కువ సీట్లు వస్తాయని అని చెప్తున్నారు. నేనైతే కనీసం మూడు నాలుగు సీట్లు వస్తాయని చెప్పి అనుకుంటే చాలామంది దాన్ని పూర్తిగా ఖండిస్తున్నారు. మూడు నాలుగు సీట్లు కూడా రావు బీఆర్ఎస్కి అనేది చాలామంది తెలంగాణలో ఉన్నటువంటి మరి పరిశీలకుల అభిప్రాయం. మూడు నాలుగు కూడా సీట్లు కూడా రాకుండా ఉంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ అనే పార్టీ, భారత రాష్ట్ర సమితి అనే పార్టీ మళ్ళీ ఉంటుందా? నిన్నటికి నిన్న కే కేశవరావు గారు ఎన్ని మాటలు అన్నాడండి, ఇంకా బయటికి రాకుండానే కేసీఆర్ ఎందుకు అతిగా ప్రవర్తించాడు, ఎందుకు వేలు పెట్టాడు జాతీయ జాతీయ స్థాయి ఎన్నిక వ్యవహారాల్లో, పాలిటిక్స్లో ఆయనకేం పని, మహారాష్ట్రకు వెళ్ళడం ఎందుకు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టుని ఈయనేదో పెద్ద ఇంజనీరింగ్ ఇంజనీర్ అయినట్టుగా ఈయన జోక్యం చేసుకోవడం ఎందుకు, అధికారులకు అప్పచెప్పకది, ఇట్లా మాట్లాడాడు. అంటే ఎట్లా బళ్ళు ఓడల బళ్ళు బళ్ళు ఓడలు అంటారు కదా సామెత తెలుగులో, ఆ విధంగా ఎట్లా మారిపోతుందో చూడండి పరిస్థితి. ఇక ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అసలు ఈ పార్టీ ఉంటుందా, లేదా రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా ఆ కుటుంబ సభ్యులు మాత్రమే మిగులుతారు ఆ పార్టీలో అనేటువంటి పరిస్థితి వాళ్ళ ఒకప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు అదే అతిశయోక్తిలాగా కావాలని వెటకారంగా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి, అది నిజమవుతుందా ఎప్పటికైనా అని ఎవ అనుమానించే వాళ్ళు కూడా ఇవాళ ఈ మాటలు నిజమే అనిపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఆ పార్టీలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, సంతోష్ రావు గారు వీళ్ళే మిగులుతారా చివరికి అనేటువంటి భావన కలుగుతోందండి ఇవాళ. ఆ పరిస్థితికి వచ్చింది ఇంతలోనే, ఇంత వంద రోజుల్లోనే. అది విచిత్రం. ఇంత త్వరగా కకావికలైనటువంటి పార్టీ మరొకటి ఉండదు. ఎంతో అధికారాన్ని అనుభవించి తిరుగులేని శక్తిగా తెలంగాణలో ఉన్నాం మేము అని చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పరిస్థితి ఇది. దీన్ని బట్టి ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా ఇదే విధంగా ఉండబోతోంది. నేను ఇంతకుముందే చెప్పాను, రెండు వేల పదకొండు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది వరకు నడిపాడు పార్టీని బ్రహ్మాండంగా కదా అని అనొచ్చు ఎవరైనా. కానీ అప్పుడు అధికారం లేదు కాబట్టి ఆ అధికార దాహం ఉంటుంది. ఎట్లయినా మనం ఈ లక్ష్యాన్ని ఛేదించాలి, ఎట్లయినా అధికారాన్ని సాధించాలి. అప్పుడు ఎట్లయితే తెలంగాణ ఉద్యమం నేపథ్యంలో ఆ పార్టీ ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా టీఆర్ఎస్ పార్టీ ఆ రోజు నిలబడిందో, ఆ రోజున కేసీఆర్ నాయకత్వం బ్రహ్మాండంగా పనిచేసిందో, అట్లనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పనిచేసింది రెండు వేల పదకొండు నుంచి పంతొమ్మిది వరకు. కానీ ఇప్పుడు అధికారాన్ని అనుభవించారు పూర్తిగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. చాలా సుఖాలకు అలవాటు పడ్డారు, చాలా అబద్ధాలు చెప్పాల్సినవన్నీ చెప్పారు, చాలా అబండాలు వేశారు ప్రతిపక్షాల మీద.
రకరకాలుగా వాళ్ళు ప్రచార మార్గాలను ఎన్నుకున్నారు, రకరకాలుగా ఈ ఎన్నికలు గెలవడానికి మార్గాలు ఎంచుకున్నారు. అవి నైతిక మార్గాల అనైతిక మార్గాల అనేవి చూడకుండా చేశారు అన్ని రకాల పనులు. అవన్నీ కూడా ఇవాళ అయిపోయినాయి, వాటి యొక్క లైఫ్ స్పాన్ అయిపోయింది. ఆ రకంగా ప్రచారాలు ఇప్పుడు నడవైక. ఇప్పుడు ఓన్లీ నిజంగానే మీ పరిపాలన బాగుందా, మీరు అవినీతికి దూరంగా ఉన్నారా, మీరు తప్పులు అన్ని ప్రభుత్వాలు చేస్తాయి, అందరు నాయకులు చేస్తారు, కానీ మీ మీకు సిన్సియారిటీ ఉన్నదా లేదా, మీరు సిన్సియర్గా ఏదైనా పనిచేసి అందులో తప్పులు జరిగితే అది వేరే విషయం. అమరావతి విషయంలో చంద్రబాబు నాయుడు ఫర్ ఎగ్జాంపుల్ సిన్సియర్గా ఒక మహానగరాన్ని కట్టాలనుకున్నాడు. అయితే అంత భారీ ఎత్తున కట్టాలని చెప్పి చాలా ఎక్కువ ప్లాన్లు వేసి దాన్ని అనవసరంగా ప్రొలాంగ్ చేశాడు. మరి అంతకాలం తీసుకోకుండా ఉండాల్సింది, అంత భారీ ఎత్తున ఊహలు చేయకుండా ఉండాల్సింది, ఇట్లాంటి విమర్శలు చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారికి అమరావతి నిర్మాణంలో సిన్సియారిటీ లేదు అని చెప్పి ఎవరు అనలేరు, అది తేడా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు భిక్షం వేసి జనానికి పూర్తిగా అవినీతిమయ పాలన నేను చేస్తాను, ఈ భిక్షం వేశాను కాబట్టి జనం నాకు ఓట్లేస్తారు అనేటువంటి అహంకారం. కేసీఆర్ చేసిన తప్పే ఉందండి, అహంకారపూరితంగా వ్యవహరించాడని కదా జనం వద్దనుకుంది. ఆయన ఏమీ అంత అన్యాయం చేయలేదు తెలంగాణలో, నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేస్తే. కానీ ఇంత అహంకారమా కేసీఆర్కి? ఎవరిని కలవడా? ఆయన కొడుకు కేటీఆర్కి ఇంత అహంకారమా? ఆయన మొత్తం ఆయన కుటుంబ సభ్యులేనా ప్రభుత్వంలో? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అదే. ఆయన ఆయన కుటుంబ సభ్యులు, ఆయన క్లోజ్ సర్కిల్, ఆయన కులం, ఆయనకి దగ్గర వాళ్ళు, ఆయన బంధువర్గం, వీళ్ళదే మొత్తం రాజ్యం అంతా కూడా. ఇక ఆయన అహంకారం సంగతి ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఇక మిగతా చాలా అవలక్షణాలు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ తోడు కేసీఆర్కి లేని అవలక్షణాలు చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ నేపథ్యంలో ఆయన గెలుపు సందేహాస్పదం ఒకటి. రేపు మోస్ట్ ప్రాబబ్లీ ఆ పార్టీ కనుక ఓడిపోతే అది ఎంతకాలం మనగలుగుతుంది అనేది ఇక్కడ ప్రశ్న అండి. ఏంటి, మనం బీఆర్ఎస్ వ్యవహారం చూస్తున్నాం కాబట్టి, బీఆర్ఎస్ యొక్క ఎక్స్పీరియన్స్, బీఆర్ఎస్ యొక్క అనుభవం మన కళ్ళ ముందు ఉంది కాబట్టి అదే పరిస్థితి రేపు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి ఎదురు కాదు అని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఆ పార్టీ కూడా దానికి ఫౌండేషన్ ఏమీ లేదు, అది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరిగేటువంటి వ్యవహారం. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఒక క్లిక్, ఒక కొద్ది మంది వ్యక్తులు వాళ్ళు నడిపేటువంటి పార్టీ అది. దానికేమీ బేస్ లేదు, దానికేమీ సైద్ధాంతిక బలం లేదు, ఏ రకమైనది లేదు. దానికి తోడు ఇవన్నీ ఉన్నాయి, ఈ అవినీతి, ఈ అహంకారము, ఈ అరాచకము, బంధుప్రీతి, కులాల మధ్య గొడవలు పెట్టడము, అరాచక వాదము, ఇవన్నీ ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి బీఆర్ఎస్ లాగానే వైఎస్ఆర్సీపీ కూడా అధికారాన్ని కోల్పోతే ఎక్కువ రోజులు మనగలగలేదు, చాలా తొందరగా ఆ పార్టీ కూడా కకావికలైపోతుంది అని మనకి బీఆర్ఎస్ యొక్క అనుభవం చెప్తోందండి.